అంటే నాకు తెలిసినప్పుడు అయితే నితిన్ తో సినిమా తీసినప్పుడు ఆ జరుగుతున్నప్పుడు కలిశారో దానికి ముందు కూడా చైతు తెలుసా నాకు తెలియదు సార్కి నేను ఇండస్ట్రీలో కొంచెం యాక్టివ్ అయినా ఆ కాబట్టి ఆ టైంలో ఒక సాంగ్ రాయించారు చైతులతో చేతులు లిరిసిస్ట్ కాబట్టి సో అప్పటి నుంచి క్లోజ్ అనుకుంటున్నాను మరి నాకు గుర్తున్నంత వరకు అయితే అంటే అప్పటి నుంచి ఓచి వస్తే మనం ఎందుకు వస్తామండి కళ్యాణ్ గారి సినిమా మా సినిమా కింద లెక్క కదా ఓచి వస్తే మేము ఎందుకు వస్తాం అది మాకు తెలీదు పెన్ను పోటు పొడిచాను అంటే మరి మరి అమ్మాయిలకి పొడుచుండచ్చు అమ్మాయిలకి పొడుచుండచ్చు మరి అమ్మాయిలకి అయితే అమ్మాయిలు పొడుచుండొచ్చు ఎవరికన్నా అబ్బాయిలకి అయితే పొడవు

కొన్ని ఎందుకు వెనక నుంచి పుడుస్తాడు కావాలని కాదు నేను అనేది ఇంకా మంచి చెప్పాడు ఇప్పుడు నేను అన్యాయం చేశాను అనుకోండి ఆంధ్రవాడు ఎలా అంటే పదిహేను ఏళ్ళైనా ఫాదికేళ్ళైనా అది గుర్తు పెట్టుకుని పే బ్యాక్ అనే ఉద్దేశం అంతే తప్పితే ఎవడి పడితే మోసం కాదు అని కాదు ఆంధ్ర అందరు కాదు కొందరు అన్నాడు ఆ ముక్క డేటా మీరు పాయింట్ వదిలేశారు అసలు తన అన్నది

సార్ గ్యాంగ్స్ ఆఫ్ అసెంబ్లీ అని ఫిఫ్త్ పార్ట్ తీస్తాం అప్పుడు సినిమా సినిమా మాట్లాడదాం నేను అయినా అయినా టీజర్ అయినా టీజర్ చూడంగానే మోక్షజ్ఞ నిత్యానంద గారి దగ్గర వైజాగ్లో ట్రైనింగ్ తీసుకుంటున్నారు సత్యానంద్ ఓకే నేను పోలే నేను పోలేదు సార్ ఆ స్కూల్కి నాకు ఎట్లా తెలుస్తుంది ఇంటర్నే మొత్తం ఫుల్ ఫుల్ మీరు ఫస్ట్ టైం స్కూల్ ఉన్నట్టుంది నా పర్లేదు పర్లేదు డాక్టర్ పోద్ది మరి పేరు తప్ప అన్నట్టు చెమ్మిస్తారు అందరు కలిసి చెమ్మిస్తే మాట్లాడతారు సో అది అద ఆన్సర్ ఇస్ వస్తో సో అక్కడున్నప్పుడు బాలే గారు మోక్ష ఇద్దరు కలిసి చూసే నాకు కాల్ చేసి టీజర్ బాగుంది అని చెప్పి కాల్ చేసి ఉండేది సో ఆయన మోక్షా చూపించి కూడా ఇఫ్ యూ చూస్ ఫిలిమ్స్ న్యూ ఏజ్ కి టెంప్లెట్ మారుతా ఉంది ఇప్పుడు నేను ఇందాక మీకు చెప్పిన ఇంటర్వెల్ బ్లాక్ కి మీద ఒక పెద్ద ఫైట్ ఉంటుంది బేసికల్లీ ఇన్ని పైసలు పెట్టి ఇంత పెద్ద సినిమా తీసి బేసిక్ కొట్టు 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 స్పీకర్ పగిలిపోవాలన్నట్టు అట్లా నడుస్తుంది కదా అదంతా బ్రేక్ చేసి అసలు సౌండ్ లేకుండా మీకు స్లో మోషన్ లేకుండా మీకు ఒకటి చూపిస్తున్నాం ఇవన్నీ మేము తీసుకుంటున్నా రిస్కే కానీ మాకున్న కాన్ఫిడెన్స్ ఏంటంటే దిస్ ఈస్ వాట్ న్యూ ఏజ్ సినిమా ఇస్ ఇప్పుడు మేము ముందు ఉన్న కమర్షియల్ ఫార్మాట్ ని బ్రేక్ చేసి ఏదో నేను చేతు మాట్లాడుకున్నది మాకు ఏం చేయాలో వదిలేస్తే మాకు ఏం చేయొద్దు అని డిసైడ్ అయింది ఆ ఏమేం చేయొద్దు అనేవి మాత్రం మేము చేయలేదు సినిమాలో రేపు సినిమా చూసినాక మనం ఎక్కువ మాట్లాడుకోనికుంటాం దాని గురించి ఫోన్ ఫోన్లో